Dear brothers and sisters, may the Lord bless you according to Psalm seventy-five three.
ప్రియమైన సోదర సోదరిలారా, డెబ్బై ఐదో కీర్తన మూడో వచనం ప్రకారం దేవుడు మిమ్మును దీవించునుగాక.
When the earth totters and all its inhabitants, it is I who keep steady its pillars.
భూమియు దాని నివాసులందరును లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును.
When situations seem to crumble around us, Psalm seventy-five three says, it assures us that God is in control.
మన పరిసర ప్రాంతాల్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా కూలిపోతున్నట్లుగా మనకు అనిపిస్తున్నప్పుడు డెబ్బై ఐదో కీర్తన మూడో వచనం దేవుడు దానిని నిలుపుదును అనే నిశ్చయతను మనకు అనుగ్రహిస్తున్నట్లుగా తెలియచేస్తోంది.
It is God who has the power to keep your life steady.
మీ జీవితాన్ని స్థిరముగా నిలుపుటకు శక్తి కలిగి ఉన్నవాడు దేవుడే.
You may say, everything is collapsing in my life and I am done.
నా జీవితంలో అన్నీ కూడా కూలిపోతున్నాయి, ఇంతటితో నేను అంతమైపోయాను అన్నట్టుగా మీరు అనుకుంటూ ఉండవచ్చును.
But God keeps your life steady and keeps going.
కానీ దేవుడు మీ జీవితమును స్థిరముగాను ముందుకు కొనసాగుచును ఉండునట్లుగా చేయును.
Because God has all the power and authority in heaven and in earth.
ఎందుకనగా ఆకాశమందును భూమి మీదను దేవుడు సర్వాధికారమును కలిగి ఉన్నవాడు అయ్యున్నారు.
Because God has all the authority and power in heaven and on earth.
దేవుడు ఆకాశమందును భూమి మీదను సర్వాధికారము కలిగి ఉన్నవాడు గనుక
God alone keeps all things steady.
దేవుడు మాత్రమే సమస్త కార్యములను కూడా స్థిరముగా ఉంచగలిగిన వాడై ఉన్నారు.
The pillars here means the righteous people.
ఇక్కడ స్తంభములు అనే మాటకున్న భావం నీతిమంతులైన ప్రజలు.
As we see in Galatians two nine, James, Cephas and John, they were all called as pillars.
గలతీ రెండు తొమ్మిది మనము చూచినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనే మాటను మనం చూడగలుగుతున్నాం.
God calls you, the righteous, as pillars.
దేవుడు నీతిమంతులుగా ఉండి ఉన్న మిమ్ములను స్తంభములుగా పిలుచుచూ ఉన్నారు.
The one who conquers, I will make him a pillar in the temple of my God.
జయించు వానిని నా దేవుని ఆలయములో నేను స్తంభముగా చేసెదనని దేవుడు సెలవిచ్చియున్నారు.
In the Jesus Calls ministry, we call the prayer intercessors as pillars of our ministry.
యేసు పిలుచుచున్నాడు సేవా పరిచర్యలో ప్రార్థనా యోధులను పరిచర్యకు స్తంభములుగా మేం భావిస్తుంటాం.
They are the ones who keeps the ministry going,
వారే సేవా పరిచర్యను ముందుకు కొనసాగేలాగున చేయిచూ ఉన్నవారు.
because they are the ones who keep the ministry going.
వారే సేవా పరిచర్యను ముందుకు కొనసాగింప చేయిచూ ఉన్నవారు.
Their prayerful tears blesses the people and brings miracles in their lives.
ప్రార్థనాపూర్వకమయ్యున్న వారి యొక్క కన్నీరు ప్రజలకు అద్భుత కార్యములను జరిగించుచూ వారిని ఆశీర్వదించుచూ ఉన్నది.
God has your back too, my dear friend.
నా ప్రియ స్నేహితులారా, దేవుడు మీ వెనుక మీకు ఆధారముగా నిలిచియున్నారు.
As I am serving the Lord, God's word keeps me steady and I, it keeps me going.
నేను సేవా పరిచర్య చేయుచుండగా దేవుని యొక్క వాక్యమే నన్ను స్థిరపరిచి నేను ముందుకు వెళ్ళేలాగున చేయుచూ ఉన్నది.
Once when I happened to read James four seven, it says,
ఒక పర్యాయము యాకోబు నాలుగు ఏడు చదువుతున్నప్పుడు అక్కడ ఏమని చెప్పబడిందంటే,
Submit yourself to God, then resist the devil and he will flee from you.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును.
I kept pressing on to that word
ఆ వాక్యమునే చేపట్టుకొని వెంబడించుటను నేను కొనసాగించాను.
and I submitted my life totally to God.
నా జీవితమును పరిపూర్ణముగా దేవునికి నేను స్వాధీనపరచియున్నాను.
And I resist the devil every time when temptations came to my life.
నా జీవితములో శోధన వచ్చిన సందర్భములలో ప్రతిసారి నేను అపవాదిని ఎదిరించుచూ ఉన్నాను.
And the devil ran away from my life.
అపవాది నా జీవితము నుండి పారిపోవుచూ ఉన్నాడు.
It is hard for us to resist the devil by ourselves.
మనకు మనమే స్వయముగా అపవాదిని ఎదిరించడం అనేది చాలా కష్టం.
Only when we are full of the Holy Spirit, when we, only when we are full of the Word of God, we can resist the devil.
మనము పూర్ణముగా పరిశుద్ధ ఆత్మ చేతను, సంపూర్ణముగా దేవుని యొక్క వాక్యము చేతను నింపబడి ఉన్నప్పుడు మాత్రమే అపవాదిని ఎదిరించగలము.
God's Word keeps us going.
దేవుని యొక్క వాక్యము మనల్ని ముందుకు వెళ్ళేలా చేస్తుంది.
The Holy Spirit who is in us saves us from falling down.
మనలో ఉండి ఉన్న పరిశుద్ధాత్ముడు మనం పడిపోకుండా మనలను రక్షించును.
In Psalm thirty-seven twenty-three, the Bible clearly says,
ముప్పై ఏడవ కీర్తన ఇరవై మూడులో బైబిల్ స్పష్టంగా చెప్తుంది,
the steps of a good and righteous man are directed and established by the Lord.
ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును అని చూస్తూ ఉన్నాము.
And he delights in his way. He blesses his path.
ఆయన వాని ప్రవర్తన చూచి ఆనందించును, దీవించును.
When he falls, he will not be hurled down,
అతడు పడిపోయినప్పుడు లెగవలేకయుండడు.
because the Lord is the one who holds his hand and sustains him.
ఎందుకనగా ప్రభువే అతని చేతిని పట్టుకుని ఉండి ఆ విధముగా స్థిరపరచువాడై ఉన్నారు.
Look how beautifully the Lord leads our life.
చూడండి, ప్రభువు ఎంత సౌందర్యవంతముగా మన జీవితమును నడిపించనయ్యున్నారో.
He holds us by our hand
మన చేతులతో ఆయన మనల్ని పట్టుకునేవాడై ఉన్నారు,
and He keeps us from falling.
పడిపోకుండా కాపాడువాడై ఉన్నారు.
We will never fall down.
మనము ఎప్పటికీ పడిపోము.
But then the Lord keeps us as pillars in the temple of God.
అయితే దేవుడు మనలను తన ఆలయములో స్తంభములుగా నిలుపువాడై ఉన్నారు.
Dear friends, you are the pillars of God.
ప్రియ స్నేహితులారా, మీరు దేవునికి స్తంభముల వంటి వారై ఉన్నారు.
It is He who keeps you steady in your life.
ఆయనే మీ జీవితములో మిమ్మును స్థిరముగా స్థిరపరచువాడై ఉన్నారు.
Father, let your hand hold your people even now.
తండ్రి, ఇప్పుడు కూడా మీ చేతిని మీ ప్రజలను పట్టుకుని ఉంచేలా చేయండి.
Make them as your pillars, Lord,
వారిని మీ స్తంభములుగా చేయండి ప్రభువా,
like iron pillars.
ఇనుప స్తంభముల వలె.
Let nothing of the evil ever touch them, Lord.
ఏ కీడు వారిని ఎప్పటికీ తాకకుండా ఉండునుగాక.
Let no temptation ever come to them, Lord.
ఏ శోధన ఎప్పటికీ వారి చెంతకు రాకూడదు ప్రభువా.
Lord, as iron pillars, let them resist the devil.
ప్రభువా, వారు ఇనుప స్తంభముల వలె అపవాదిని ఎదిరించుదురుగాక.
Father, I rebuke every temptation that is coming upon them.
తండ్రి, వారి మీదకు వచ్చుచూ ఉన్న ప్రతి శోధనను నేను గద్దించుచూ ఉన్నాను.
Remove everything from their life.
వారి జీవితముల నుంచి సమస్తాన్ని తొలగించి వేయండి.
Let your people be righteous.
మీ ప్రజలు నీతిమంతులుగా ఉండాలి.
Let them be more righteous, Lord.
వారు అధికమైన నీతి కలిగిన వారిగా ఉండాలి.
Let them be more holy.
వారు అధికమైన పరిశుద్ధత కలిగి ఉండాలి.
Let them be with full of your Spirit, O God.
వారు సంపూర్ణంగా మీ ఆత్మచేత నింపబడి ఉండాలి దేవా.
Anoint their heads with oil.
తైలము చేత వారి తలలను అభిషేకించండి.
Let their cups overflow.
వారి గిన్నె పొంగి ప్రవహించునుగాక.
Father, let them be with full of your Spirit, O God.
తండ్రి, మీ ఆత్మచేత సంపూర్ణంగా నింపబడి ఉందురుగాక.
It is you who makes their life steady.
వారి జీవితంలోను స్థిరపరచువాడవు నీవే.
Let them remember that you are the one who keeps them going, Lord.
మీరే వారిని ముందు కొనసాగింప చేయువాడవని వారి జ్ఞాపకముంచుకునేలా చేయండి.
And let them say, I can do everything with the strength of the Lord Jesus Christ.
ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా నేను సమస్తమును చేయగలను అని చెప్పుకునేలాగున చేయండి.
Father, be with them so close
అత్యంత సమీపంగా వారితో ఉండండి.
and make them holy people.
వారిని పరిశుద్ధ జనాంగముగా చేయండి.
In Jesus' name.
యేసు నామములో.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.